నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు విబిఆర్. దావోస్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ ఇద్దరూ కూడా ఒక క్షణం తీరిక లేకుండా చాలా బిజీ బిజీగా ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం చాలా కష్టపడుతున్నారు. ఒకవైపు భారతదేశానికి సంబంధించిన దిగ్గజ పారిశ్రామికవేత్తలను అక్కడ కలుసుకుంటూ, మరోవైపు విదేశాలకు చెందిన వారిని కూడా కలుసుకుంటూ, మధ్య మధ్యలో మీడియాకు కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ వారు బిజీగా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు దావోస్కి వెళ్ళి తెచ్చిందెంతో తెలియదు కానీ ప్రచారం మాత్రం ఘనంగా చేసుకుంటున్నారన్న విమర్శలు వచ్చాయి. గత ఏడాది దావోస్కి వెళ్ళిన చంద్రబాబు నాయుడు బృందం ఉట్టి చేతులు తిరిగి వచ్చింది. దాన్ని వాళ్ళు ఎలా సమర్థించుకున్నారంటే, దావోస్ వెళ్ళేది చర్చల కోసమే కానీ, సంప్రదింపుల కోసమే కానీ, పెట్టుబడుల కోసం కాదు అని. ఇదే విషయాన్ని నిన్నకి నిన్న సిఎన్బిసి యాంకర్ అడిగితే, లోకేష్ మొహాన్ని అడిగితే, లోకేష్ సరైన సమాధానం చెప్పలేక చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన. సరే, అది నిన్న లోకేష్ ప్రహాసం నిన్న అయిపోతే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీటీవీకి దావోస్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూ చేసింది ఎవరంటే రాహుల్ కన్వల్. ఇతను చాలా సీనియర్ యాంకర్, న్యూస్ యాంకర్. ఇతనికి దావోస్లో అనేక మందిని ఇంటర్వ్యూ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇంటర్వ్యూ చేశాడు. చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో మీడియాకు చెప్తున్నట్టుగానే అక్కడ కూడా ఈ 18 నెలల్లో నేను దాదాపు 20 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాను, తెచ్చేసినట్టే తెచ్చాను. వీటి వలన సుమారుగా 23 లక్షల కోట్ల, జాగ్రత్తగా దీన్ని మనం అబ్జర్వ్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట, ఈ పెట్టుబడులు ఈ 18 నెలల్లో తెచ్చిన పెట్టుబడుల వలన 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పిన వెంటనే ఈ రాహుల్ కన్వల్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. ఒక్కసారిగా ఆయన ముఖ కవళికలు మారిపోయాయి. 23 లక్షల కోట్ల అని చెప్పినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు సర్దుకోలేకపోయారు. సర్దుకోలేకపోగా దాన్నే మళ్ళీ రిపీట్ చేస్తూ నేను చెప్పింది ఏమిటి, దాని అర్థం ఏంటంటే 20 నుంచి 22 లక్షల కోట్ల ఉద్యోగాలు అని చెప్పే ప్రయత్నం చేశారు తప్ప తాను చెప్పింది తప్పు అని ఎక్కడ అంగీకరించలేదు. ఒకసారి చూడండి.
As on today, 18 months, I got investment in nearly 20 lakh crores. It is going to create 23 lakh crore jobs.
23 lakh crore jobs?
20 lakh crores. 20 lakh crores plus 22 lakh crores.
అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయనకి గణాంకాల మీద మంచి పట్టు ఉంది. ఉన్నప్పటికీ కూడా ఏపీలో ఏం చెప్పినా అది చెల్లుబాటు అయిపోతుంది. ఎందుకంటే ఆయనకు అనుకూలంగా ఉన్న మీడియా దాన్ని ఆయన భావాలను అర్థం చేసుకొని దానికి అనుగుణంగా వాళ్ళు పెద్ద పెద్ద పతాక శీర్షికల్లో ఆయన చెప్పింది రాస్తూ ఉంటారు. కానీ ఒకవైపు మనం అంతర్జాతీయ స్థాయిలో దావోస్ వెళ్ళి ఇటువంటి ఇంటర్వ్యూస్ ఇస్తున్నప్పుడు మనం ఆచితూచి మాట్లాడాలి, లేకపోతే గణాంకాలు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, రికార్డ్స్ దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అటువంటి ప్రయత్నం నిన్న లోకేష్ కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గాని చేసినట్లుగా లేదు. సరే, ఇది అయిన వెంటనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఈ 18 నెలల్లో 20 లక్షల కోట్ల FDIలు వచ్చేసాయని చెప్తే దానిని వెంటనే నెటిజన్లు క్యాచ్ చేశారు. క్యాచ్ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఓ రకంగా చెప్పాలంటే ఇష్టానుసారంగా పోస్టులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి ఏమైంది, ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు ఆయన? అసలు 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తేవటం సాధ్యమేనా? అసలు ఇప్పటిదాకా వచ్చింది హామీలే కదా. కానీ చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? ఈ 18 నెలల్లో 20 లక్షల కోట్ల రూపాయలు వచ్చేసాయని చెప్తున్నాడు. ఇంత అబద్ధాలు చెప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఇట్లా రకరకాల కామెంట్లు చేస్తూ ఆంధ్ర పరువును బజారు కీడ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అంటే సోషల్ అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఎట్లాగో మీరు మేనేజ్ చేశారు, సోషల్ మీడియాని కూడా కొంతవరకు మేనేజ్ చేయగలిగారు. కానీ మీరు ఏపీలో సోషల్ మీడియాని మీ ITDP ద్వారా ఇంకో ద్వారా మీరు మేనేజ్ చేయొచ్చు, కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తుల భావాలను మీరు ఎలా ఆపగలరు? వాళ్ళు ఈ రోజున మీరు చెప్పిన దాన్ని తీసుకొని మీ మీద, ఆంధ్రప్రదేశ్ మీద కూడా ముమ్మరంగా దాడులు చేస్తున్నారు, తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. దీనివలన ఎవరి పరువు పోతుంది? చంద్రబాబు నాయుడు గారు పరువు గురించి పెద్దగా ఆలోచించే వ్యక్తి కాదేమో నాకు తెలియదు, కానీ ఏపీ పరువు పోతుంది కదా. అంటే ఆయన జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మాట్లాడాలి కదా. సరే, కొంతమంది దీన్ని ఏం చెప్తారంటే, అంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కావచ్చు, లేకపోతే పెయిడ్ మీడియా కావచ్చు, లేకపోతే డబ్బులు కక్కుర్తిపడి పోస్టులు పెట్టేవాళ్ళు కావచ్చు. వాళ్ళు ఏం చెప్తారంటే, ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారు వృద్ధాప్యం ఏదో మాట తడబాట్లు అన్నారు అని చెప్పి సమర్థించుకోవచ్చు. కానీ తడబాటుకి ఈ రాహుల్ కన్వల్ సమయం ఇచ్చాడు. ఏమిటి? 23 లక్షల కోట్ల ఉద్యోగాల అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని సరిదిద్దుకోవాల్సింది, కానీ అటువంటి ప్రయత్నం చేయలేదు. రెండోది, ఆయన వయసు రీత్యా ఆయన కొంత మతిమరుపు రావచ్చేమో. అట్లా మతిమరుపు వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలి? రాష్ట్ర పరువు తీయాలా, లేకపోతే తన పక్కన ఈ కొంతమంది ఒకళ్ళు ఇద్దరు అధికారులు ఉంచుకొని వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మీడియాతో మాట్లాడాలా? ఈ రెండూ చేయలేదైనా చేయకుండా యథావిధిగానే ఈ మాకు అసలు ఇంకా రాని పెట్టుబడులు వచ్చేసాయని చెప్పడమే ఒక తప్పు.
తర్వాత ఈ పెట్టుబడుల వలన 23 లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం మరొక తప్పు. ఇటువంటి తప్పులు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి చీమ కుట్టినట్లయినా ఉండదు. ఆయన యథావిధిగా తాను ఏమనుకుంటున్నారో అది చేసే వ్యక్తిత్వం, ఒక తత్వం ఉన్న వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని ఎవరూ కూడా మార్చలేరు, మార్చవలసిన అవసరం కూడా లేదని చెప్పి వాళ్ళ అనుచరులు, సానుభూతి పరులు అనుకుంటారు. కానీ అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దాని ఇమేజ్ని దెబ్బతీసే ప్రయత్నం ఎవరూ చేయకూడదు. ఎవరైనా పొరపాటున ఒక మాట అంటే వెంటనే కేసులు పెట్టేస్తున్నారే. మరి ఇటువంటి పరువు తీసే పనులు చేస్తున్నప్పుడు మరి ఎవరేం చేయగలరు ఎవరినైనా కానీ? కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి, అలాగే లోకేష్ దావోస్ వెళ్ళి పెట్టుబడులు ఏం తెస్తున్నారో తెలియదు కానీ మీడియా చేతుల్లో చిక్కుకొని ఏదో మాటలు మాట్లాడి తర్వాత ఈ నెటిజన్లకు ఆహారంగా మారుతున్నారు. కాబట్టి వారు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించుకొని మాట్లాడితే అది వారితో పాటు ఆంధ్ర ఇమేజ్ కూడా భంగం కలగకుండా ఉంటుంది.